ఇంటర్నేషనల్ Mother's Day అంతర్జాతీయ మాతృదినోత్సవం సందర్భంగా ఆదివారం మే 11 అందరూ తమకు జన్మనిచ్చిన తల్లులకు విషెస్ చెప్పారు. చిన్నప్పటి నుంచి మాతృమూర్తులతో తమకున్న అనుబంధాన్ని మరోసారి గుర్తుకు తెచ్చుకుంటున్నారు. ఇక తల్లులు కూడా తమ పిల్లలతో ఉన్న జ్ఞాపకాలను నెమరు వేసుకుంటున్నారు. ఇంటర్నేషనల్ Mother's Day సందర్భంగా సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు అందరూ తమ తల్లులకు మాతృదినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా చాలామంది సినీ ప్రముఖులు తమ తల్లులతో కలిసి వివిధ సందర్భాల్లో దిగిన ఫోటోలు షేర్ చేసుకున్నారు. అలాగే మరికొందరు సెలబ్రిటీలు తమ పిల్లలతో దిగిన ఫొటోస్ను పంచుకున్నారు. ఈ క్రమంలో Tollywood హీరోయిన్ బాపుగారి బొమ్మ తన ఇద్దరు పిల్లలతో దిగిన క్యూట్ ఫోటోలను Social Media లో షేర్ చేసింది. అలాగే అందరికీ Mother's Day విషెస్ చెప్పింది. ప్రస్తుతం ప్రణీత షేర్ చేసిన ఫోటోలు నెట్టింట తెగ వైరలవుతున్నాయి. వీటిని చూసిన సినీ అభిమానులు, నెటిజన్లు సో క్యూట్ అంటూ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. కాగా ప్రణీత 2021లో వ్యాపారవేత్త నితిన్తో కలిసి పెళ్లిపీటలెక్కింది. ఈ జంటకు 2022లో అర్నా అనే కూతురు పుట్టింది. ఇక సెప్టెంబర్లో ఒక మగబిడ్డకు జన్మనిచ్చింది ప్రణీత. ఇటీవలే తమ కుమారుడికి ఘనంగా బారసాల నిర్వహించారు ప్రణీత, నితిన్ దంపతులు. అలాగే జై కృష్ణ అని తమ పిల్లాడికి నామకరణం చేశారు.